నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే ప్రయాణికులకు కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే, పవిత్ర రంజాన్ మాసంలో కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు తమ యొక్క ప్రయాణాన్ని సజావుగా సాగేలా ఇంటిగ్రేటెడ్ ఆపరేషన్ ప్లాన్ను అభివృద్ధి చేస్తూ ఉన్నట్లు Director General of Civil Aviation ప్రకటించింది. పవిత్ర రంజాన్ మాసంలో మనం చూసుకుంటే చాలామంది ఉమ్రా కోసం వెళుతూ ఉంటారు. దీంతో రోజు రోజుకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లో రాబోయే ఈద్ ఆల్ ఫితార్ సెలవుల కోసం కూడా కువైట్ ఎయిర్పోర్ట్ను సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పేసి, అత్యున్నత భద్రతా ప్రమాణాలు మరియు కార్యాచరణను కొనసాగిస్తూ రంజాన్ సందర్భంగా ప్రయాణికులు తమ యొక్క ప్రయాణాన్ని సాఫీగా ప్రయాణించడానికి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు హామీ ఇస్తూ ఉన్నారు. అలాగే విమాన సౌకర్యాల సామర్థ్యాన్ని కూడా పెంచినట్లు Director General of Civil Aviation ధృవీకరించింది. అత్యధిక భద్రతా ప్రమాణాలు మరియు కార్యాచరణను కొనసాగిస్తూ ఉన్నామని చెప్పేసి, పవిత్ర రంజాన్ మాసంలో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వాళ్ళు ఎక్కడైనా బోర్డింగ్కు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఫ్లైట్ ఎక్కే ముందు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క ప్రయాణాన్ని సులభతరం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ఎవరైనా ప్రయాణిస్తూ ఉంటే, ప్రయాణించి ఉంటే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.